యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. 50 మంత్రం చెప్పుకున్నాం సార్.
ఇప్పుడు 51 చదువుకుందామా సార్?
అలాగే సార్, చదవండి సార్.
ఇది పదార్థం దగ్గర నుంచి చదువుతా సార్. ఇందులో దైవో దాసః ధార్మిక జనుల ప్రియుడు, దేవః ప్రకాశకుడు, అగ్నిః జగన్నాయకుడు అగు పరమేశ్వరుడు, ఇంద్రహన బలవంతుడగు రాజువలే, మజ్మన బలముతో ప్రభావశాలి మరియు సమర్థుడుగా అయి ఉన్నాడు. ముందర ఆయన సమర్థతను గూర్చిన వర్ణనయే కలదు. ఆయన మాతరం తల్లి, పృథివీం భూమి యొక్క వావృతే అనునవి వావృతే అనుకూలముగా సూర్యుని నలువైపులా త్రిప్పుచున్నాడు. ఆ పరమేశ్వరుడే నాకస్య సూర్యుని కర్మణి గృహముగు సూర్యమండలములో తస్థౌ స్థిరమయ్యున్నాడు. అనగా సూర్యుని సంచాలకుడు కూడా ఆయనే. ఎటుల ఏ రాజు తన బలముచే రాష్ట్ర భూమిని నియమముగా నడుపుచుండునో అటులనే పరమాత్మ భూమిని సూర్యుని చుట్టూ నలువైపులా పరిభ్రమణ మార్చుచుండును. మరియు ఆదిత్యుని యందు కూడా నివాసమనర్చుచు దాని ద్వారా పృథివీ మున్నగు గ్రహ ఉపగ్రహములను ప్రకాశితమనర్చుచుండును. ఇందులో ముఖ్యంగా చెప్తున్నటువంటి
నాకు ఒక చిన్న డౌట్ వస్తుంది సార్. అదేమిటంటే పరమాత్మ సనాతనమా, రాజుల వ్యవస్థ సనాతనమా? ప్రతి దాంట్లో రాజు గురించి చెప్తున్నాడు పరమాత్మ అంటే పరమాత్మ ఈ వేదం చేసేటప్పటికి రాజులు ఎగ్జిస్టెన్స్ లో ఉన్నట్టుగా అర్థం వస్తుంది. అది కొద్దిగా అన్ని శ్లోకాల్లో రాజు గురించి చెప్తున్నాడు. ఈ రాజు వ్యవస్థ వచ్చిన తర్వాత పరమాత్మ ఈ వేదాలు చెప్పాడా అన్నట్టుగా నాకు అనుమానం వస్తుంది. ఏది సనాతనం?
ఓకే, రామానుజు గారు ఏం చెప్తారు సార్?
నమస్కారం సార్.
నమస్తే.
అందరికీ నమస్కారం, శుభోదయం. ఇక్కడ పరమాత్మ రాజుతో పోల్చుతున్నాడు అన్నప్పుడు పాలనాయుక్తమైనటువంటి గుణములలో ఇంకా మనకు సమాజానికి ఎవరు లేరు కాబట్టి పాలకుడు రాజే కాబట్టి రాజుతో పోల్చినటువంటి పరిపాలన రూపంగా చెప్పబడింది. ఉపమాలంకారం అంటే ఎక్కడ ఏ మంత్రంలో కూడా రాజు చెప్పబడిందంటే పాలనాయుక్తమైనటువంటి గుణములు ఆదేశించాలి. అంటే గుణకర్మ స్వభావాలు రాజు కూడా కలిగి ఉండాలి. అదేవిధంగా భగవంతుడు కూడా రాజు మాదిరి పరిపాలన మనల్ని పాలిస్తున్నాడని చెప్పడానికి ఈ ఉపమాలంకారం ఇవ్వబడింది. మంత్రాల్లో కూడా అదే విధంగా కనపడుతుందని అర్థమవుతుందని చెప్తున్నారు.
అయ్యా ప్రసాదరావు గారు, మీరేం చెప్తారు సార్?
శుభోదయం ఆచార్య.
నమస్తే అండి.
ఇప్పుడు సుబ్బయ్య గారు చెప్పినటువంటి అనుమానం నాకు వచ్చింది. ఇక్కడ ఏమిటంటారంటే రాజు వలె అటులనే పరమాత్మ అంటాడు. అంటే రాజులాగా పరమాత్మ పరిపాలిస్తాడా, పరమాత్మలాగా రాజు పరిపాలిస్తారా అన్నది ఒకటి. రెండు ఏమిటంటే మంత్రంలో రాజు అనే సరే ఎక్కడ ఉండదు. ఏంటంటే ఉపమాలంకారం పేరుతోటి మరొక అర్థం వచ్చేలా చెప్తున్నారేమో అని అనిపిస్తుంది. ఇది చూస్తే మంత్రం యొక్క అర్థం చాలా సరళంగాను సులభతరంగాను అది. కానీ ఇందులో మా చదువర్లు మరో రకంగా అర్థం చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉన్నది మహాశయ. అసలే సంక్లిష్టమైనటువంటిది వేదం. మళ్ళీ ఇందులో ఉపమాలంకారాలు ఈ కవి యొక్క లేకపోతే అనువాదకుడి యొక్క ప్రజ్ఞని ప్రతిపాదించడానికి రాజు అనే పదాన్ని పెట్టడం కొంచెం మనం సుబ్బయ్య గారు చెప్పినట్టు అనుమానాస్పదంగానే ఉంటది. అందుకు రాజు చెప్పడం ఎందుకు, పరమాత్మని చెప్పి దానికి ప్రతిపదార్థం ఎలా ఉందో అదే విధంగా అనువాదం చేసి స్వచ్ఛందమైన అనువాదంగా అనిపించట్లేదు మహాశయ.
సరే, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అండి, ఇప్పుడు ప్రజెంట్ చెప్పుకునే మంత్రంలో 51వ మంత్రంలోను 18వ అధ్యాయం 18 మంత్రం చూసుకునేటట్లయితే 51వ మంత్రం, ఎటుల రాజు తన బలముచే రాష్ట్ర భూమిని నియమముగా నడుపుతుండునో అటులనే పరమాత్మ భూమిని సూర్యుని చుట్టూ నలువైపులా పరిభ్రమణం అనర్చుచుండును. ఇక్కడ మనకు అర్థం కావడానికి పరమాత్మతో పోల్చి భావార్థము వచ్చింది. వాస్తవానికి సుబ్బయ్య గారు అర్థం చేసుకోండి సార్, పరమాత్మ
నేను అర్థం చేసుకున్నాను సార్, నేను చెప్తాను వినండి. ఈ బుక్ ట్రాన్స్లేట్ అయ్యేటప్పటికి రాజులు వచ్చారు, మనం వచ్చాం. మనకు అర్థం కావడానికి ఎగ్జిస్టింగ్ లో ఉన్న ఉపమా అలంకారాన్ని తీసుకుని మనకు అర్థమయ్యేట్టుగా చెప్పడానికి ప్రయత్నించాడు అన్నట్టుగా భావం వస్తుంది. కానీ అస్తమాను ఈ రాజు అనే శబ్దాన్ని వాడకుండా దానికి ఇంకేమైనా మార్పు చేస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే, ఒకసారి వెనుకకు వెళ్ళి చూడాలి. సృష్టి ప్రారంభము వెనుకకు వెళ్ళి చూస్తే, కల్ప ప్రారంభము చూస్తే, కల్ప ప్రారంభములో వ్యవస్థ అనేటటువంటిది అప్పటికి ప్రారంభమై అయి ఉన్నది. నాయక వ్యవస్థ, మానవులను నడిపించే వ్యవస్థ అప్పటికే ప్రారంభం అయ్యింది. ఇది మనం అర్థం చేసుకోవాలి. సృష్టి ఉత్పత్తి అయిన వెంటనే పరమాత్మ 4 వేదములు మనకి ప్రసాదించలేదు. ముక్త ఆత్మల శరీరమును ధరించిన తర్వాత వాళ్ళు యుక్త వయసుకు వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళకి అంటే యుక్త వయసులోనే మానవ శరీరాలు వచ్చాయి. అందరికీ కూడా యువావస్థలోనే శరీరాలు వచ్చాయి. శరీరాలు వచ్చినప్పుడే పరమాత్మ ఈ 4 వేదములు నలుగురు మహర్షులుగా ప్రసాదించినప్పుడు ఆ యొక్క సొసైటీలో అప్పటికే రాజ్య వ్యవస్థ ఉన్నది. అప్పటికి రాజు ఉన్నాడు, జ్ఞానము వచ్చింది. ఈ రెండు వ్యవస్థలను పోల్చి చెప్పాడు పరమాత్మ జ్ఞానాన్ని. దాని వెనుకకు పోయి చూస్తే రాజ్య వ్యవస్థ కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నది. మీరు వెనుకకు వెళ్ళాలి, కల్పము వెనుకకు వెళ్ళాలి. సూర్య చంద్రమసౌ దాత యథా పూర్వమకల్పయత్ దివంచ పృథివీం చాంతరిక్షమదస్వః. కల్పమునకు సృష్టికి ఆది లేదు, అంతము లేదు. పరమాత్మ జ్ఞానమునకు ఆది లేదు, అంతము లేదు. పరమాత్మ చెప్పినప్పుడు జ్ఞానమునకు రాజు వ్యవస్థ కూడా ఉన్నది. పరమాత్మ జ్ఞానం బోధించినప్పటికీ రాజ్య వ్యవస్థ ఉన్నది. మరి అదే సృష్టి ప్రారంభము కదండి, అప్పుడు రాజ్య వ్యవస్థ ఎక్కడ ఉన్నదండి? ఈ సంశయం వస్తుంది. మీరు అప్పటి రాజ్య వ్యవస్థను ఆ కల్ప ప్రారంభానికే చూస్తున్నారే గాని సృష్టికి మీరు ప్రారంభం చూడటం లేదు. అసలు సృష్టికే ఆది లేదు. వ్యవస్థ వచ్చినప్పటికే రాజులు వ్యవస్థ అంతా కూడా ప్రారంభమై ఉన్నది. అందుచేత పరమాత్మ రాజు వ్యవస్థను పోల్చి అక్కడ జ్ఞానం చెప్పడం జరిగింది. అనువాదకుడు కూడా అదే దాన్ని ఉపమాలంకారంగా చెప్పడం జరిగినది. మీరు ప్రారంభములోనే రాజు లేడు కదండి, పరమాత్మ ఉన్నాడు కదండి అని మీరు అంటున్నారు. ఓకే, మరి ప్రారంభంలో లేనప్పుడు గతకల్పం మాట ఏం చేస్తారు? గతకల్పంలో రాజులు ఉన్నారు కదా, రాజ్య వ్యవస్థ అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది కదా, దాన్ని ఏం చేస్తారు?
చెప్పండి.
గత కల్పం యొక్క జ్ఞానం చదివేవాడికి ఉండదు కదండి.
గత కల్పము తాలూకా జ్ఞానాన్ని మళ్ళా పరమాత్మ బీజ రూపంలో తీసుకొని మళ్ళా ఇప్పుడు ప్రసాదించాడు. ఈ జ్ఞానమునకు ఆది లేదు, అంతము లేదు. సృష్టికి ఆది లేదు, అంతము లేదు. ఆత్మకు ఆది లేదు, అంతము లేదు. పరమాత్మకు ఆది లేదు, అంతము లేదు. ప్రకృతికి ఆది లేదు, అంతము లేదు. ఇవి అనాది స్వరూపులు. ప్రకృతి, ఆత్మ, పరమాత్మ అనాది స్వరూపులు. గత కల్పములో రాజ్య వ్యవస్థ ఉందా లేదా?
అంటే మహాశయ, ఈ వేదములు ఉద్భవించే నాటికే రాజరికం, రాజ్య వ్యవస్థ, నాగరికత ఉన్నదన్నమాట.
ఉన్నది. ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, పరమాత్మ అప్పటి ఉండినటువంటి వాడికి ప్రసాదించడం కాదు జ్ఞానము. పరమాత్మ జ్ఞానము గత కల్పములో ఏ జ్ఞానమైతే ఉన్నదో, ఏ వేదములైతే జ్ఞానముదో అది తిరిగి ప్రసాదించాడు సర్వమానవులకి. అందుచేతనే మనకి రాజ్య వ్యవస్థ అనే పేరుతో కనబడుతూ వస్తున్నది. రాజు ఇప్పుడు లేడు కదా, మరి ఇక రాజు మాట ఎక్కడి నుంచి వచ్చింది? పరమాత్మ జ్ఞానము గత కల్పములో ఏ విధంగా అయితే ఉందో బీజ రూపములో ఆయనలో అంకురూపములు బీజ రూపములు ఉండి తర్వాత మళ్ళా జ్ఞానాన్ని అదే జ్ఞానాన్ని రిపీట్ చేశాడు, కొత్త జ్ఞానమే ఇవ్వలేదు. ఎలాగ పరంపరముగా ఈ పరమాత్మ వేద జ్ఞానము వస్తూనే ఉన్నది. ఎవరైతే ఈ భాష్యము అనువాదకులుగా చేసినటువంటి వారు ఉన్నారో ఈ అనువాదకులు కూడా ఆ స్థితికి వెళ్ళి, ఆ భావనకు వెళ్ళి ఆ పరమాత్మ చెప్పిన విధానాలని అనువాదం చేసుకుంటూ వచ్చారే తప్ప అనువాద కర్తకుల తాలూకా లోపం ఇందులో ఏది కూడా లేదు. మహర్షి దయానంద సరస్వతి తాలూకా అనువాదంలో లోపం లేదు. మరి మిగతా వాళ్ళ అనువాదంలో లోపములు ఉన్నవా అని మిగతా వారి అనువాదానికి మహర్షి దయానంద సరస్వతి అనువాదానికి పోల్చి చూస్తే రెండు విషయాలలోనూ ఒకటి ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి తాలూకా అనువాదములోను ఇతనికి సమాధి స్థితి ప్రాప్తమై ఉన్నది. ఇన్ ఎడిషన్ గా పరమాత్మ యొక్క సాక్షాత్కార అనుగ్రహం కలిగి ఉన్నది దీనికి. మరి మిగతా అనువాదులకు చూసినట్లయితే పరమాత్మ సాక్షాత్కార అనుభవం ఆ అనుగ్రహం లేదు. తర్వాత సమాధి స్థితి కూడా వారికి కలిగిందో లేదో అనుమానమే వస్తుంది. ఎందుచేతన అని చూస్తే వారి అనువాదాలలో దొర్లినటువంటి దోషములను మహర్షి దయానంద సరస్వతి అన్ని ఎత్తి చూపించి క్లియర్ గా చెప్పుకుంటూ వచ్చేసారు. కాబట్టి వేదాలని ప్రామాణికంగా మహర్షి దయానంద సరస్వతి ప్రస్తుత యుగములో చూస్తే ఈయన అనువాదాలే ప్రమాణికంగా ఉన్నవి. ఎందుచేతనంటే పరమాత్మ సృష్టి ఆదిని మీరు తీసుకుంటున్నారే తప్ప ఆది వెనుకాలకి, సృష్టి వెనుకాలకి పోయి చూస్తే ప్రళయము జరగక ముందు ఇప్పుడు మనం ఉన్నాము. ప్రళయము జరగక ముందు అడ్మినిస్ట్రేషన్ యథాతథంగా ఉన్నది.
ఈ వేద జ్ఞానము కూడా యథాతథముగా ఉన్నది. మరి వినాశనమైపోయినది, మనము చనిపోయాము, మనము శరీరాలు విడిచిపెట్టేసేసాము. పరమాత్మ శరీరం లేదు కాబట్టి ఈ జ్ఞానమంతా ఆయన రూపములోనే నిక్షిప్తమైపోయి బీజ రూపంలో ఉన్నది. మనల్ని ఉద్దేశించి మన గురించి పరమాత్మ రెండవ కల్పము ప్రారంభమైనప్పుడు ఆ కల్పములో మళ్ళా రాజ్య వ్యవస్థ మళ్ళీ ప్రారంభమైపోతుంది, అడ్మినిస్ట్రేషన్ ప్రారంభమైపోతుంది. అందు గురించి రాబోయే జనరేషన్ గురించి గత జనరేషన్ తాలూకా జ్ఞానం తీసుకొచ్చి మళ్ళా నలుగురు మహర్షులకి ఈ నాలుగు వేదముల జ్ఞానాన్ని ప్రసాదించాడు. అందుచేతనే ఇప్పుడు మళ్ళీ ఇందులో రాజులు, ఇంద్ర రాజులు వ్యవస్థ, అడ్మినిస్ట్రేషన్ మొత్తము ఈ వైజ్ఞానికం అంతా మళ్ళీ ఇందులో మనకి పొందుపరిచి చెప్పడం జరిగింది. గత కల్పములోనూ అలాగే ఉన్నది, ఈ కల్పములో ఇప్పుడు ఇలాగా ఉన్నది. రేపొద్దున ప్రళయమైన తర్వాత మళ్ళీ ఇదే జ్ఞానం మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ నలుగురు మహర్షులకి ఈ జ్ఞానమే వస్తాది. ఇది అలా పరంపరంగా వస్తూనే ఉంటుంది. ఇది సార్. అందుకనే ఇక్కడ చెప్పడం జరిగింది, ఎటుల ఏ రాజు తన బలమనే రాష్ట్ర భూమిని నియమముగా నడుపుచుండునో. అంటే ఇక్కడ మీరు రాజు లేడు కదా అని ఇప్పుడు వెళ్ళకూడదు. మీరు ఇక్కడికి ఈ అర్థాన్ని ఇప్పుడు ప్రస్తుతం మీరు చూడకూడదు. గత కల్పములో ఇక్కడ అనుమానం వచ్చేసేస్తుంది మనందరికీ కూడా. ఏమంటే ఇప్పుడు సుబ్బయ్య గారికి వచ్చిన అనుమానమే, ఏమండి మరి రాజు ముందా ఈ వేదం ముందా? ఎస్, రాజు ముందే వేదము ముందే, రెండు ఒకేసారి ఉన్నవి. ఇప్పుడు రాజు రాష్ట్ర భూమిని ఏ విధంగా పరిపాలిస్తున్నాడు అంటే ఇప్పుడు లేడు కదా అండి, ఎలాగ పరిపాలిస్తాడండి అని సమస్య వస్తుంది. ఇప్పుడు లేడు కాదు నాయన, గత కల్పంలో ఈ రాజు ఉన్నాడు కదా, పరిపాలించాడు కదా, దాన్ని ఇక్కడ మీరు తీసుకోవాలి. ఇక్కడ గత కల్పంలో ఆ గత కల్పంలో ఉన్నాడు కదా, అందుచేతనే సృష్టికి ఆది లేదు అంతం లేదు చెప్పేశారు ఇక్కడ. ఆ విధముగా ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ తీసుకొని ఏ రాజు తన బలమునిచే రాష్ట్ర భూమిని నియమముగా నడుపుచుండును అటులనే పరమాత్మ భూమిని సూర్యుని చుట్టూ, ఈ భూమిని సూర్యుని చుట్టూ నలువైపులా పరిభ్రమణమనర్చుచుండును మరియు ఆదిత్యుని యందు కూడా నివాసమనర్చును. అంటే ఈ పరమాత్మ ఈ విశ్వమంతా కూడా నిండి ఉండి ఈ సూర్య గ్యాలక్సీని సూర్యుని చుట్టూ కూడా ఈ ఏమైతే గ్రహములు ఉన్నావో అవన్నీ కూడా వాటి వాటి కక్షలలో గురుత్వాకర్షణ శక్తితో సెంట్రల్ ఫ్యూగల్ ఫోర్స్ తో అవన్నీ క్రమబద్ధీకరణ చేసి నడిపించుకుంటూ వస్తున్నాడు.
ఈ అందుచేతనే మనం అందరం కూడా సూర్య భగవానుడు, సూర్యదేవుడు అనుకుంటుంటాం. ఈ జడమైనటువంటి సూర్య భగవానుడు దేవుడిగా మనం అనుకుంటున్నామే తప్ప, వేదాల లోపలికి వెళితే ఆ సూర్య అనేటప్పటికీ సూర్యుడు పరమాత్మ అని పేరు నామము సూర్యునికి ఉన్నది. అక్కడ పరమాత్మ అనేటువంటి సూర్యుని తీసుకొని ఈ సూర్య స్వరూపాన్ని నమస్కరిస్తూ మన హృదయాకాశములో, హృదయములో ఆ పరమాత్మని స్మృతి జరగాలి. ఆ విధంగా చెప్పాలనేటట్లయితే సూర్యునిలో ఒక శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తియే ప్రకాశ రూపంలో పరమాత్మయే సర్వత్రా వ్యాప్తమై ఉన్నాడు. ఈ విషయాన్ని ఈ పండితులు కావచ్చు, ప్రవచనకారులు కావచ్చు, చెప్పకుండా దాచి పెట్టేసేసేసి, లేకపోతే ఇంకేదేదో చేసేసేసి పరమాత్మని జటిలం చేసి పడేసేసారు, సర్వ మానవుల నుంచి దూరం చేసేసాడు. పరమాత్మ ప్రత్యక్ష స్వరూపముగా మనందరికీ కూడా ఇదిగో ఈ ప్రకాశ రూపములో కనబడుతూ ఉన్నాడు, తన శక్తి రూపములో కనబడుతున్నాడు. పరమాత్మ కనబడటం లేదు, పరమాత్మ ఎక్కడో ఉన్నాడు. ఈ విధమైన భావనలు ప్రజలలోనికి తీసుకుని వచ్చేసేసారు. మనందరికీ కూడా ప్రకాశ రూపములో ఇదిగో ఈ ప్రకాశమే పరమాత్మ స్వరూపముగా మనం గుర్తించి ఉపాసిస్తూ రావాలి. ఆ విధంగానే ఇవన్నీ కూడా ఆయన యొక్క కక్షలోనే సమస్త విశ్వమంతా కూడా ఉన్నది. అలాగనే విద్యుత్ అగ్ని అని అన్నారు ఇందాక. విద్యుత్ అగ్ని అనేటప్పటికీ ఈ పేరు విద్యుత్ అగ్ని ఇప్పుడు వచ్చింది, కానీ వెనుకకు పోయి చూస్తే మనకి మూడు రకాల అగ్నిలు అని చెప్పుకుంటూ వచ్చేసారు. అగ్ని అనే నామము పరమాత్మకి వర్తిస్తుంది. జీవుడు శరీరాన్ని ధరించిన తర్వాత తన జీవన విధానములలో మూడు విధాలుగా తన జీవన విధానం సాగించుకుంటూ రావాలి జీవనోపాధిలో. ఒకటి భౌతిక అగ్ని. భౌతిక అగ్ని అంటే మన గృహాలలో వాడుకునేటటువంటి అగ్ని. రెండవది విద్యుత్ అగ్ని. విద్యుత్ అగ్ని అనగా శిల్ప విద్యలకు మనం వాడుకునే విద్యలలో అంటే టెక్నాలజీ. ఇప్పుడు ఏదైతే టెక్నాలజీ మనం వాడుతున్నామో ఈ టెక్నాలజీలో వాడేదంతా కూడా విద్యుత్ అగ్ని అని పేరు నామకరణం జరిగినది. మూడవది ఏమిటంటే పరమేశ్వరుడు అగ్ని స్వరూపుడు, తేజస్వరూపుడు. దీనికి సూత్రం కూడా నేను మీకు చెప్పడం జరిగింది. అందుచేత భౌతికాగ్ని, విద్యుదాగ్ని, పార్థివాగ్ని, పార్థివాగ్ని, మూడు రకాల అగ్నులు. ఈ విద్యుత్ అగ్ని అనేటువంటి పేరు ఇప్పుడు వచ్చిందని మనం అనుకుంటున్నాం. ఈ పేరు రావడానికి కూడా నలుగురు మహర్షులు గత కల్పములో ఈ యొక్క వేద విద్యను అభ్యసించిన తర్వాత వాళ్ళు నామకరణ చేశారు.
మీకు కావాలంటే మంత్రం కూడా వేదాలలో ఉన్నది, నేను బుక్ లో కూడా పెట్టాను, చూడండి ఒకసారి అర్థం అవుతుంది. ఇప్పుడు ఉండేటటువంటి ఏమి ఏమి అయితే నామములు ఉన్నావో ఈ నామములన్నిటికీ కూడా నలుగురు మహర్షులు వాళ్ళు నామకరణ చేస్తూ వచ్చారు. వాళ్ళు నామకరణ చేయడానికి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానము అని పరిశీలిస్తే ముక్తాత్మలు గత కల్పములో సంస్కార రూపంలో బీజ రూపంలో ఇవన్నీ వాళ్ళలో ఉన్నవి. పరమాత్మ ఈ జ్ఞానం బోధించినప్పుడు అవి ప్రేరణల ద్వారా ఇప్పుడుండే సమస్తమైన నామములు ఏమైతున్నావో వీటన్నిటికీ నామకరణ చేస్తూ వచ్చేసారు. ఇదే కూడా వివరణతోటి మంత్రములలో వేదాలలో చక్కగా కనబడుతున్నవి. అది సార్ చెప్పండి ఇప్పుడు అయ్యా సుబ్బయ్య గారు.
మహాశయ, సందేహం నివృత్తి అయింది, చక్కగా అర్థమైందండి, సంతోషం.
ధన్యోస్మి సార్, ధన్యోస్మి.
సార్, పార్థివాగ్ని అంటే మన ఫాజిల్ ఫ్యూయల్. ఫాజిల్ అంటే మన భూమిలో ఏవైతే చెట్లు అవన్నీ నాశనం అవుతాయో అవి పార్థివ అంటే చచ్చిపోయిన శవాల నుంచి వచ్చే ఫ్యూయల్. విద్యుత్ అగ్ని అంటే మెరుపుల్లోంచి వచ్చేది విద్యుత్ అగ్ని, మెరుపులోంచి వచ్చేది విద్యుత్ అగ్ని. పార్థివాగ్ని అంటే మా ఫాజిల్ ఫ్యూయల్ అనమాట. అంటే మన పెట్రోలియం అవన్నీ పార్థివాగ్ని. మామూలు
వనములలో కాష్టములలో ఉండేటటువంటిది.
మామూలు ఫిజికల్ అగ్ని అంటే మనం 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 చూసే అగ్ని.
Yes yes right right sir.
అంటే పెట్రోలియం పార్థివాగ్ని, మెరుపులోంచి వచ్చే అగ్ని ఏమో విద్యుత్ అగ్ని. అది ఇప్పుడు వేరే విధంగా వస్తుంది. పూర్వకాలం అది విద్యుత్ అగ్ని అంటే మెరుపులే, మెరుపుల్లోంచి కూడా కరెంట్ వస్తుంది.
అవును సార్,
ట్యాప్ చేస్తున్నారు, ఇప్పుడు ట్యాప్ చేస్తున్నారు.
అవును సార్, కరెక్టే. ఇంకేమైనా ఉన్నాయా అన్ని?
ఓం శాంతి.
రేపు రెండో మంత్రం నుంచి చెప్పుకుందాము, క్లోజ్ చేసుకుందాం.
ఓం ద్యౌ శాంతి, ఓం అంతరిక్షగం శాంతి, ఓం పృథివీ శాంతి, ఓం ఆపః శాంతి, ఓం ఓషధయః శాంతి, ఓం వనస్పతయః శాంతి, ఓం విశ్వే దేవాః శాంతి, ఓం బ్రహ్మ శాంతి, ఓం సర్వగం శాంతి, ఓం శాంతిరేవ శాంతి, ఓం సామా శాంతిరేధి, ఓం శాంతి శాంతి శాంతి.